Hi అండి, welcome to muthahar media. ఈరోజు వచ్చేసి మనం మహానంది అయితే చేరుకుందామండి. సో మహానందిలో కార్తీక పౌర్ణమి రోజు కోటి దీపాలతో దీపోత్సవం చేయడం చాలా స్పెషల్. సో అది కూడా మీకు లైవ్లో అయితే చూపించడం అయితే ఈరోజు జరుగుద్ది. సో ఇక్కడికి చేరుకోవాలంటే ఎలా, ఇక్కడ గుడి టైమింగ్స్ ఏంటి, ఎక్కడ స్టే చేయాలి, మళ్ళీ వచ్చేసి మహానంది స్పెషల్ ఏంటి, ఇక్కడ అన్నదానం ఏ టైంలో అయితే పెడతారో ప్రతిదీ కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మహానంది చేరుకోవాలంటే ముందుగా అయితే మనం కర్నూలు జిల్లాలో ఉండే నంద్యాలకు చేరుకోవాలండి. ఇక్కడికి చేరుకున్నాక ప్రతి పదిహేను నిమిషాలకి మహానందికి బస్సు అయితే ఉంది. చాలా చల్లగా పచ్చగా ఎక్సలెంట్గా ఉంది. వెళ్ళే కొద్దీ అసలు ఏసీ కూడా అవసరం లేదు కారులో. తినేయాలని ఉంది, కాకపోతే ఇప్పుడు కాదులేండి, మళ్ళీ వచ్చి తిందాం. ఫస్ట్ అయితే గుడికి టైం అయిపోతుందంట. మాతో పాటు వచ్చిన మా పార్టీ అయితే చాలా తొందర పెడుతున్నారు. సో అయితే వెళ్ళిపోదాం. మళ్ళీ వచ్చాక ఈ అరటిపళ్ళు ఎంతకిస్తారో కనుక్కొని అయితే పెడతా ఉండండి. వెళ్ళే కొద్దీ అసలు మొత్తం నడిచి వచ్చే వాళ్లే ఉన్నారు ఎక్కువగా. అయినా వీళ్ళు ఎక్కడి నుంచి నడిచి వస్తున్నారో తెలియడం లేదబ్బా. మహానంది అంటేనే శివుడు పక్కనే కొండలైతే కంపల్సరీగా ఉండాలా. సో లోపలికైతే ఎంటర్ అయిపోయాను, ఇంకా క్లియర్గా చూద్దాం, వెయిట్. ఇదే ఎంట్రన్స్. సో లోపలికైతే వెళ్ళిపోదాం. లోపలికి ఎంటర్ అవ్వాలంటే మనం ఇక్కడ గేట్ ఫీజు అయితే కట్టుకోవాల్సి వస్తుంది. ఎంతో చూద్దాం. ఒక కారుకు వచ్చేసి ఎనభై రూపాయలు టోల్ గేట్ అయితే తీసుకున్నారు లోపలికి ఫీజు. ఇంకొచ్చేసి మహానందిలోకి అయితే ఎంటర్ అయిపోయాను. టైం అయితే మహానందిలో అడుగైతే పెట్టేశాను నేను. చాలా సంవత్సరాల నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అనుకునేవాడిని, కానీ ఈ రోజైతే నా కోరిక అయితే నెరవేరిపోయింది. సో ఇది అంతా ఎలా ఉందో ఒకసారి అయితే చూసేద్దాం.
గుళ్ళోకి కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడే దొరుకుతున్నాయండి. సో ఏదైనా కూడా కొనుక్కోవచ్చు. దర్శనం టోకన్స్ ఇస్తున్నారు. సో ఇదైతే ఫ్రీ దర్శనం. ఫ్రీ దర్శనానికి అసలు జనాలు అయితే లేరు, కానీ ఎలా వెళ్తున్నాం చూడండి. అయినా ఫుల్గా ఉన్నారు. లోపలికి వెళ్తే కానీ మన పరిస్థితి ఏందో తెలియదు, ఎంతసేపు అయితే దర్శనం పట్టుద్దో. కోటి దీపోత్సవానికి అయితే భక్తులంతా చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. నవంబర్ నెలలో పదహైదో తేదీ అయితే రెండు వేల ఇరవై నాలుగులో అయితే మనకి ఈ కోటి దీపోత్సవం అయితే రెడీ అవుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా చూడడానికైతే ఎంతో వందల మంది అయితే ఇక్కడ నిలబడిపోయి ఉన్నారండి. సో లోపల దర్శనానికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, గుళ్ళోకి ఎంటర్ అవ్వగానే అయితే మనకి లెఫ్ట్ సైడ్లో ఒకటి, రైట్ సైడ్లో ఒకటి కోనేరు, రెండు కోనేరులు అయితే మనకి ఎదురొస్తాయి. సో అక్కడ స్నానం చేసే వాళ్ళైతే స్నానం చేసి వెళ్ళొచ్చు. ఇంకా జ్యోతులు వెలిగించే వాళ్ళైతే కంపల్సరీగా లోపల కూడా వెలగచ్చు, వెలిగియచ్చు, బయట కూడా వెలిగియచ్చు. సో లోపల నుంచి అయితే పల్లకి సేవలో మన శివయ్య అయితే ఊరేగింపుకి అయితే బయలుదేరారు.
ధూపమాఘ్రాపయామి. ఓం బాహురాజన్యకృతః పూర్వేతదస్తయః పద్భ్యాగం శ్రోత్రో అజాయత.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. ఓం నమః శివాయ.
పార్వతీపతయే హర హర మహాదేవ. చక్ర
ఓం నమః శివాయ, ఓం కోటి దీపాలు వెలిగించడం లైవ్ అయితే మీరు చూస్తున్నారండి. దీపాల చుట్టూ ప్రదక్షిణం చేయలేము కాబట్టి ఇలా చేయొచ్చంట. ఎప్పుడైనా సరే ఏ దేవుడినైనా నేను నా కోసం మొక్కుకున్న రోజులైతే ఉన్నాయండి. కానీ ఏ రోజు కూడా నాకు బాగా కనికరించలేదు. కానీ నా జీవితంలో మొట్టమొదటిసారి అయితే నా పక్కనుండే వాళ్ళ కోసం మొక్కుకున్నాను. దేవుడి దయ వల్ల అది జరిగితే చాలు. లోపల గుళ్ళోకి దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చాక ఒక రాతి స్తంభం అయితే ఉందండి. మొత్తం కుంకుమతో అయితే నింపేస్తున్నారు. అక్కడ ఏదైనా బలంగా మొక్కుకొని అయితే రూపాయి కాయిన్ కానీ ఐదు రెండు రూపాయల కాయిన్ కానీ మిగ నిలబెడితే ఆ కోరిక అయితే నెరవేరిపోద్దంట. ఈ టైమింగ్ వచ్చేసి పొద్దున్న నాలుగు గంటలకు తీస్తారంట. నైట్ అయితే పది గంటల వరకు అయితే క్లోజ్ చేయరు. క్యాంటీన్ అయితే ఉంది, కాకపోతే మధ్యాహ్నం పూట మాత్రమే పెడతారు. అది కూడా మూడు గంటల వరకు అయితే పెడతారు, ఇబ్బంది లేదు. నైట్ అయితే పెట్టరండి. అరుణాచలంలో డిసెంబర్ పదమూడో తేదీ అయితే జ్యోతి వెలిగిస్తారు. మనకు వచ్చేసి నవంబర్ పదిహేనో తేదీ జ్యోతి వెలిగిస్తారండి. చాలా బాగా అయితే చేస్తున్నారు ఇక్కడ. సో మహానంది మొత్తం మీరు చూసుకుంటే అరుణాచలంలో గిరి ప్రదక్షిణం ఏ విధంగా అయితే చేస్తారో ఇక్కడ కూడా మనం గిరి ప్రదక్షిణం అయితే చేయొచ్చు. గుడి చుట్టూ ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. సో ఎవరైనా వస్తే చేయొచ్చు, ఇబ్బంది లేదు. బండి అయితే చాలాసేపటి నుంచి ఆగిపోయి ఉంది. ఎలాగో వచ్చి తోసి స్టార్ట్ చేసేసాను. అయిపోయింది, అందులో లేట్ అయిపోయింది కాబట్టి పక్కనే యాగంటి ఉంది, అది కూడా కవర్ చేయాలి. సో అయితే బయలుదేరదాం. అన్ని బండ్లు ఆగిపోను, ఏదో రకంగా తోసి స్టార్ట్ చేయను. ఇక్కడ పెద్ద నంది విగ్రహం ఉంది. మహానంది అంటేనే నందికే అసలు పేరు. లోపలికి అయితే ఒకసారి వెళ్దాం. కాకపోతే ఇక్కడ టికెట్ అయితే తీసుకొని వెళ్ళాలంట. ఒకరికి వచ్చి పది రూపాయలు. చాలా నైట్ అయిపోయింది రావడం. చుట్టూ కూర్చోవడానికి అయితే మంచి మంచి ప్లేస్. నంది చుట్టూ అయితే శివుడి విగ్రహాలు, ఆడుకోవడానికి చిన్నపిల్లలకైతే మంచి పార్కు, పెద్దవాళ్ళు కూర్చోవడానికి అయితే మంచి మంచి చైర్స్.